కమ్మ కులస్తులకు కూడా కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని ఖమ్మం జిల్లా కమ్మ సంఘం అధ్యక్షుడు ఎర్నేని రామారావు డిమాండ్ చేశారు. అన్ని కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి తమకు కేటాయించకపోవడం బాధగా ఉందన్నారు. కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ద్వారా సంఘంలోని పేదలకు ఉపయోగపడుతుందన్నారు. గత ప్రభుత్వాలు అన్ని కులాల సంక్షేమాన్ని పట్టించుకోలేదని, మిగతా కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడాన్ని హర్షిస్తున్నట్లు ఆయన చెప్పారు. తమకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న మా కులాన్ని గుర్తించకపోవటం ఒకటి. మా కమ్మవారిలో కూడా 80% మంది ఉద్యోగాలకు కానీ, అట్టడుగున విద్యలో కానీ, ఆరోగ్యంలో కానీ వెనకబడి ఉన్నమాట వాస్తవం. వారు కౌలుదారుల్లో కూడా 80% మంది కమ్మవారు ఉండటం గమనార్హం. వారందరికి కూడా న్యాయం చేయాలి. వారందరి కోరికలు కూడా తీర్చవలసిన అగత్యం ప్రభుత్వం మీద ఉంది అని నేను దృఢంగా విన్నవిస్తున్నా. ఇప్పటికైనా జరిగిన పొరపాటుని గ్రహించి revanthreddy గారు తక్షణమే కమ్మ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలని మేము అందరి ఏకాభిప్రాయంతో మేము మాట్లాడుతున్నాం. తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల కమ్మవారు కూడా ఎంతో బాధకు గురయ్యారు. కమ్మవారికి కార్పొరేషను అనేది తక్షణమే తీసుకొని కమ్మ కులంలో ఉన్న వారికి కూడా అందరికీ న్యాయం చేయాలి. అట్టడుగున ఉన్న వారందరినీ వారిని కూడా ఆదుకోవాల్సిన అగత్యం ఎంతైనా ప్రభుత్వానికి ఉంది. అది తక్షణమే ఈ కోరికని తీరుస్తారని revanthreddy గారికే మేము విన్నవిస్తున్నాం. ఇక అన్ని రంగాల్లో కూడా అన్ని కులాలు ఎలాగైతే శ్రమించి ప్రభుత్వానికి ఆసరాగా ఉన్నాయో అందరిలో మేము కూడా ముందుండి మేము ప్రభుత్వానికి, ఈ పాలకులకి ఎట్టి పరిస్థితుల్లో మా